పార్లమెంట్ ఎన్నికలకు ఇంకా 3 రోజులు మాత్రమే మిగిలి ఉండడంతో తెలంగాణ రాజకీయం మరింత హీటెక్కింది. బహిరంగ సభలు, రోడ్ షోలతో ఒకరిపై ఒకరు కౌంటర్ల వర్షం కురిపించుకుంటున్న కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్లు సోషల్ మీడియాలోనూ జోరు పెంచారు. తాజాగా టీ కాంగ్రెస్ ప్రధాని మోదీకి తెలంగాణ ప్రజల ప్రశ్నలివే అంటూ సంచలన ట్వీట్ చేసింది. కాజీపేటలో రైలు కోచ్ ఫ్యాక్టరీ ఎక్కడుంది? బయ్యారం ఉక్కు కర్మాగారం మరియు ఐటీఐఆర్ విషయంలో ప్రధానమంత్రి ఎందుకు విఫలమయ్యారు? జనాభా గణన లేదా కుల గణన చేయలేనప్పుడు మాదిగా ఉపకోటా కోసం ప్రధానమంత్రి వాగ్దానం కేవలం అబద్ధం మాత్రమేనా అని ట్వీట్ ద్వారా ప్రశ్నల వర్షం కురిపించింది టీ కాంగ్రెస్. ఈ ప్రశ్నలకు సంబంధించి ఒక్కో విషయాన్ని వివరిస్తూ మోదీ హామీలన్నీ అబద్ధాలని పేర్కొంది టీ కాంగ్రెస్.